ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. పన్నెండు నదులకి అంటే పన్నెండు రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు అంటే ఒక పన్నెండు రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి పన్నెండు రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ పన్నెండు రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే ఒకటి నుంచి పన్నెండు రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే ఒకటి నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రా ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి ఇల్లు అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం రెండు పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో రెండు పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుణ్ణి చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది రెండు వేల ఇరవై మూడులో దాదాపుగా అక్టోబర్ ముప్పై నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే ఒకటి దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే పన్నెండు రాశుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, ఆరో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పదో, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిల బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే పద్నాలుగు పదిహేను నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి కుంభరాశి వారికి గురుడి యొక్క రాశి ఫలాలు అంటే గురుడు వృషభ రాశిలోకి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు మే దాకా పన్నెండు నెలల పాటు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ పన్నెండు నెలల ప్రయాణ కాలంలో ఆయన కుంభరాశి వాళ్ళకి ఇచ్చే ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, ఈ విషయాన్ని తెలుసుకునే ముందు అసలు గురుడు సాధారణంగా ఏ ఏ ఫలితాలు ఇస్తాడు శుభగ్రహంగా అయినా అన్నది ఒకటి. గురుడు కుంభరాశి వాళ్ళకి ఏ ఏ స్థానాలకు అధిపతి, ఏ స్థానంలో ప్రవేశించాడు, ఏ ఏ స్థానాలను ఆయన దర్శిస్తున్నాడు అన్నది ఇంకొకటి. అలాగే అసలు నామ నక్షత్రాలు, దానితో పాటుగా అసలు నక్షత్రాలు కుంభరాశికి సంబంధించినవి మొదలైనవన్నీ తెలుసుకొని దాని ప్రకారం గురుడి యొక్క ఫలితాలు, అవి శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, అంతేకాకుండా ఏమన్నా ప్రత్యేకంగా వీళ్ళు శ్లోకాలు ఏమన్నా అవసరం అవుతాయా, పఠించవలసిన పరిహారాలు ఉన్నాయా అన్న విషయాలు మొదలైనవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి. కుంభరాశి అనేటప్పటికీ నక్షత్రాలు ఇందులోకి మనం తీసుకున్నట్లయితే ధనిష్ట మూడు నాలుగు పాదాలు వస్తాయి. అలాగే శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ఇవన్నీ కలిపి తొమ్మిది పాదాలు కూడా అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర ఈ నక్షత్రాలు దీంట్లోకి వస్తాయి. దీంట్లోకి కుంభరాశిలోకి వస్తాయి. అలాగే నామ నక్షత్రాలు డిస్ప్లే అవుతున్నాయి, మీరు చూడండి. అంటే ఈ నామ నక్షత్రాలు అలాగే ఈ నక్షత్రాలు ప్రధానంగా గోచార రీత్యా కానీ లేకపోతే మామూలుగా రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కానీ సాధారణంగా ఈ యొక్క కుంభరాశిలోకి వచ్చేవి అని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా గురుడు సాధారణంగా ఏ ఏ ఏ రా స్థానాలకు అధిపతిగా ఉంటాడు అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే కుంభానికైనా ద్వితీయాధిపతిగా, లాభాధిపతిగా చెప్తారు కుంభరాశి వాళ్ళకి. అంటే ఎప్పుడైతే ద్వితీయ లాభాధిపతి ఇప్పుడు వీళ్ళకి చతుర్థంలో ప్రవేశించడం జరిగింది. చతుర్థం వీళ్ళకి వృషభ రాశి, ద్వితీయ లాభాధిపతిగా చతుర్థంలో ప్రవేశించాడు ఆయన. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాలు తెలుసుకునే ముందు సాధారణంగా గురుడిచ్చే ఫలితాలు ఏ రకంగా ఉంటున్నాయి అనుకుంటే, గురుడిచ్చే ఫలితాల్లో వ్యక్తికి కీర్తి, యశస్సు, సంతానం, విద్య, గృహానికి సంబంధించిన విషయాలు, ఆధ్యాత్మిక విద్య, జ్ఞానము, విస్తరణ, వృద్ధి, ఆధ్యాత్మిక గురువులు, ఇలా ఆర్థిక అంశాలు ఎన్నెన్నిటికో ఆయన కారకుడుగా చెప్తాం. అయితే ఇప్పుడు చతుర్థంలో ప్రవేశించడం బట్టి ఆయన ఈ యొక్క ద్వితీయ లాభాధిపతిగా ఇచ్చే ఫలితాలు ద్వితీయానికి సంబంధించినవి, లాభానికి సంబంధించినవి ఆయన ఇవ్వడం అనేది చతుర్థంలో గృహానికి అంటే ఒక పక్కన ఏలినాటి శని ప్రభావం కూడా ఉన్నప్పటికీ గృహానికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాలు, అలాగే విద్యకి సంబంధించిన విషయాలు, నూతన విషయాలు తెలుసుకునే విషయాలు, ఇలా అంటే వీటన్నిటికి సంబంధించిన విషయాలలో ఆయన కొంత ఎక్కువ దృష్టిని పెట్టడం జరుగుతుంది. అంటే వీటికి సంబంధించి కొంత ఘర్షణ ఉన్నప్పటికీ ఇవి సానుకూలతలుగా లభించే అవకాశాలు ఉన్నాయి. అంటే వాటికి సంబంధించి ఘర్షణ ఉంటుంది, వాటికి సంబంధించి ఆలోచనలు ఉంటాయి. అంటే విద్యకు సంబంధించి కానీ, గృహానికి సంబంధించి కానీ, లేకపోతే వాటికి సంబంధించిన విషయాల్లో కొంత ఘర్షణతో కూడిన వృద్ధి అనేది మనం భావించవచ్చు. ఇక దాంతోపాటుగా వాళ్ళకి గురుడు దర్శించే స్థానాలు ఏంటన్నది కూడా మనం తెలుసుకోవాలి. ఏంటి, ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అష్టమ స్థానాన్ని చూడడం జరుగుతుంది. అష్టమ స్థానంలో కేతు కూడా ఉన్నాడు. ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇంటర్నల్గా వాళ్ళకి లోపల ఉండే టాలెంట్స్ అనేవి బయటికి రావడం అనేది, కొత్త రకమైన విషయాల మీద శ్రద్ధ కలగడం, కొత్త కొత్తగా వ్యక్తుల్ని కలవడం అనేది, ఆ వ్యక్తుల వల్ల ఏదన్నా కొత్త విషయాలంటే అవి ఆధ్యాత్మిక వ్యక్తులని కలవడం, ఆధ్యాత్మిక విషయాల్లో దృష్టి పెట్టడం మొదలైన వాటికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గురుడి దృష్టి కూడా ఉండడం బట్టి ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఉన్నప్పటికీ అది వీళ్ళకి అనుకూలతలే సిద్ధిస్తాయి. అంటే ఇప్పటిదాకా కేవలం కేతువే ఉండడం బట్టి ఏం జరుగుతుందంటే దేని మీద ఆసక్తి లేకపోవడం, ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ లేకపోవడం, ఖర్చుల మీద కూడా ఒక నియంత్రణ లేకపోవడం, దేని మీద ఆసక్తి లేకుండా అన్ని విషయాల్లో అంటే కుటుంబ వ్యవహారాల్లో కానీ అన్ని విషయాల్లో పెద్ద ఆసక్తి లేకుండా ఉన్నప్పటికీ గురుడి దృష్టి రావడం బట్టి అన్నిటి మీద కొంత ఆలోచనలు అంటే ఆధ్యాత్మిక ఎదుగుదల విషయంలో కానీ, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే ఖర్చుల విషయంలో కానీ ఒక చక్కటి ఒక లైన్ ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు ఈ ఖర్చులు పెడుతున్నాను, ఈ రుణాలు చెల్లిస్తున్నాను, ఇవి ఇలా చేస్తున్నాను, దానికి ఒక లైన్ లాంటిది ఏర్పడుతుంది అనమాట. అంటే సిస్టమేటిక్గా ఒకటి పెట్టుకుని దాని ప్రకారం ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు, ఆకస్మిక ఖర్చులు ఏర్పడ్డా వాటిని అధిగమించే ప్రయత్నాలు, వాటిని నియంత్రించగలడానికి మార్గాలు అన్వేషించటం మొదలైన వాటికి అవకాశాలు ఏర్పడడం అనే దానికి కూడా అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాగే దాంతోపాటు వృత్తిపరంగా తీసుకున్నట్లయితే వృత్తిపరంగా ఇంతకు ముందు కన్నా అభివృద్ధికరంగా ఉంటుంది. వృత్తిలో గౌరవం ఏర్పడుతుంది. వృత్తిలో నూతన వ్యక్తుల్ని కలవడం, నూతన బాధ్యతలు, నూతన అంశాలు, దాని ప్రకారం అంటే మొన్నటిదాకా కేవలం వృత్తిపరంగా అభివృద్ధి కన్నా కూడా ఎక్కువ శ్రమ బాధ్యతలే ఉన్నప్పటికీ ఏలినాటి శని దృష్ట్యా ఇప్పుడు ఆ శ్రమ బాధ్యతల స్థానంలో నూతన అవకాశాలు, కొత్త వ్యక్తుల కలయిక, వారి వల్ల వీళ్ళకి కొంత లబ్ధి, అంటే నూతన ప్రాజెక్టులు చేయడం కానీ, నూతనంగా అభివృద్ధికరంగా ముందుకెళ్ళడానికి కానీ ఒక మార్గం ఏర్పడడం, వృత్తిలో గౌరవంతో కూడిన వేతనం లాంటి దానికి ఆస్కారాలు మొదలైన దానికి మనం చెప్పచ్చు. అలాగే దాంతోపాటుగా వీళ్ళకి ఈ యొక్క వ్యయ స్థానాన్ని కూడా గురుడి యొక్క దృష్టి రావడం, అది నీచ స్థానం కూడా కావడం వల్ల వృత్తిలో ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, వీళ్ళు స్వార్థానికి లోబడి వీళ్ళ సొంతంగా ఏదైనా అంటే ఇతరులకి ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ, ఇతరులకి ఏదైనా ఒక మార్గాన్ని చూపించేటప్పుడు కానీ వీళ్ళు స్వార్థంగా నిర్ణయాలు తీసుకోవడం బట్టి సంఘంలో వీళ్ళకి ఉండే రిలేషన్స్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు స్వార్థరహితంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకొని ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలంటే వీళ్ళు అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటున్నప్పుడు తెలియకుండానే అవతల వ్యక్తుల చేతిలో మోసపోయే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు స్వార్థరహితంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఇతరులకు మేలు చేసే విధంగా ముందుకెడుతూ ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవకాశం అవసరమైతే ఉంది. రెండోది, ఆకస్మికమైన ఖర్చులు మొదలైన ఉన్నప్పటికీ వాటిని నియంత్రించుకోగలుగుతారు. అలాగే వాళ్ళ యొక్క వ్యాపార విస్తరణ కోసం, అంటే వాళ్ళు ఏ ఏ రంగాల్లో ఉన్నారో దాన్ని విస్తరించడం కోసం చేసే ప్రయత్నాలు, ఎక్కువ వాళ్ళు వివిధ ప్రదేశాల్లో తిరగడం, దూర ప్రదేశాలకు తిరగడం, వాటికి సంబంధించిన ఖర్చులు, ఇలాంటి వాటిన్నిటికీ ఆస్కారం ఉంది. కానీ అన్ని ప్రయోజనం సిద్ధించే విధంగా వాటిని మలుచుకోవడానికి వీళ్ళు చేసే ప్రయత్నాల్లో వీళ్ళు విజయవంతంగా శ్రమ పడినప్పటికీ విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు వీళ్ళకి అనుకూలతలనే సిద్ధింపజేస్తాయి.